అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. అందరూ మంచిగా ఉండాలి, అందులో మేము ఉండాలి. ఈ సంవత్సరం కొత్త సంవత్సరంలో ఫస్ట్ వీడియో కాబట్టి నేను తీపితోని మీ ముందుకు వస్తున్నా. అదేంటిదంటే rava laddu. Rava laddu చక్కెరతో చేసి మీకు చూపెడతా. ఇక మీకు చెప్పాల్సింది ఏంటిదంటే, ఈ నన్ను ఛానల్ పెట్టి 6 నెలలు అవుతుంది. అందరూ సబ్స్క్రైబర్లు మంచిగా నన్ను ఆదరించిండ్రు, మంచిగా చూస్తాండ్రు, మంచి మంచి కామెంట్లు పెడతాండ్రు. నేను కూడా కొన్ని తెలిసినవి చదువుకుంటానా, నాకు ఇంగ్లీష్ రాదు కదా, తెలుగులో ఉన్నవి చదువుకుంటానా, కొన్ని పిల్లలతో చదివించుకుంటానా. కొంతమంది డౌట్లు అడుగుతారు నా అనుభవానికి తగ్గట్టు, అయినా నేను చెప్తానా, ఇంకా చెప్పడానికి కూడా ట్రై చేస్తా. నాకు తెలిసినవి అన్నీ చెప్తా. నేను నాకు నా అనుభవంలో ఏమేమి జరిగినాయి అన్నీ మీతో షేర్ చేసుకుంటా. నేను నన్ను కొంతమంది అక్క అంటాండ్రు, అమ్మ అంటాండ్రు, అత్తమ్మ అంటాండ్రు, ఆంటీ అంటాండ్రు, పిన్ని అంటాండ్రు, మీలో అమ్మని చూసుకుంటాను అని కూడా అంటాండ్రు. నాకు చాలా సంతోషం. అత్త అయినా అమ్మ అయినా ఎప్పటికీ మనకు తోడుండరు. మనం అన్నీ నేర్చుకోవాలి. ఎందుకు? మన కోసం, మన పిల్లల కోసం. మనకత్తే మన పిల్లలు చేసి పెట్టుకుంటాం, ఎవరు ఎప్పటికీ ఉండరు తోడు. అట్లా అని దేనికి వెనకడుగేయద్దు. మనం అన్నీ చేసుకుంటూ పోవాలి, అన్నీ అడిగి తెలుసుకోవాలి. మన మంచితనం మనకు మన వెంబడే ఉంటుంది ఎప్పటికీ. మనం చేసే పనిలో, మాటలోనైనా, ఎదుటి వాళ్ళకు హెల్పింగ్ చేసేట్లోనైనా ఎప్పటికీ ఉండేది ఒకటే. డబ్బు అయినా ఏది కాదు, సొమ్ము కాదు, డబ్బు కాదు, మంచితనం మన వెంబడి ఉంటుంది. మంచితనం ఉన్న రోజులు మనకి ఏడికి పోయినా గుర్తింపు ఉంటుంది. అది మనం అందరం తెలుసుకోవాలి, తెలియని నేర్చుకోవాలి, తెలిసినవి ఇంకొకరికి చెప్పాలి. నాకే వచ్చింది కదా అని సరిపెట్టుకోవద్దు, ఇది తెలియదు అని కూడా ఊకోవద్దు. మరి మేము అట్లా నేర్చుకున్నాం. నాకు కూడా చిన్నప్పుడు అమ్మ లేదు, అందుకే నేను అన్నీ నేర్చుకున్నా. అటేటు పో అంటే ఇటేటు వచ్చిన నేను, వాళ్ళు నన్ను అటేటు పొమ్మంటారు, నేను నేర్చుకుంటా అని కావచ్చు, అయినా నాకు అది రావాలి అని నాకు ఒక తపన ఉండేది, ఆరాటం ఉండేది. ప్రతీది ప్రతీది నేర్చుకున్నా నేను. నిజంగా చెప్తున్నా, నా ఇంట్రెస్టే అది రావాలి, పట్టుదల. అదేదో అంటారు చూడు, చదువు చారుడు బల్పాలు దోషుడు అన్నట్టు, చదువు తక్కువ కానీ నేర్చుకునే ఇంట్రెస్ట్ మాత్రం ఎక్కువ. ఇప్పటి వరకు కూడా ఇంకా ఎవరన్నా ఏదన్నా చెప్తే కూడా అది చెయ్యాలి, నా ఏజ్ సపోర్ట్ చేయకున్నా చెయ్యాలి అని అనుకుంటా. నేను అంటా పిల్లలను ఒకటి, మీరు పనికి ఎందుకు భయపడతారమ్మా? పని మనకు భయపడాలి, పనికి మనం భయపడద్దు. పని చేస్తే చచ్చిపోతారా అని అంట నేను మా వాళ్ళను, పిల్లలు ఎవరినైనా నేను అట్లనే అంట. మీకు కూడా చెప్తానా, ఏది రాదు నాకు ఎందుకు అని అనుకోకండి, నేర్చుకోండి. అందరు అన్ని విధాల అన్నీ నేర్చుకోండి. చదువు ఉండాలి, పని ఉండాలి, అన్నీ చేసుకొని. పని అంటే మనం బయట పనికి ఏం పోతలేం కదా, ఇంట్లో పని ప్రతిదీ పని మనుషులు ఉంటారు. పని మనుషులు రానప్పుడు కూడా చేసుకునే అంత మనకు ధైర్యం ఉండాలి. ఓ రోజున రారు, రాకపోతే ఎట్లా? అట్లాంటి చేసి దాని విధానం తెలిసి ఉండాలి.
అది నేను మీ అందరికీ చెప్తానా. అందరూ మంచిగా ఉండాలి, అందరూ అందులో మేము ఉండాలి. కొత్త సంవత్సరము అందరికీ శుభాకాంక్షలు. రవ్వ లడ్డుకు ప్రాసెస్ ఇది ఉప్మా రవ్వ. ఇక దీంతో 2 తీసుకున్నా. ఇది చక్కెర ఒక్కటి తీసుకున్నా. కొబ్బరి తురుము ఒకటి తీసుకున్నా. కొబ్బరి గ్రైండర్ పట్టలేను నేను, గ్రైండరు పట్టలేదు, కుడకలు గీరే దాని మీద గీరిన. ఏలకుల పొడి, ఇక జీడిపప్పులు, బాదం పప్పులు, ఇక నెయ్యి. నెయ్యిలో రవ్వ వేయించుకోవాలి మంచిగా. ఈ rava laddu టేస్ట్ అంతా మనం వేయించుట్లనే ఉంటుంది. మంచిగా వేయించుకోండి, దూర దూరగా మంచిగా నెయ్యి పోసి వేయించుకోండి. ఇప్పుడు ఇది ఎట్లా చేసుడో చూపెడతా. నెయ్యిలో ఏంపుతా. నెయ్యి పోస్తానా. నెయ్యి ఎంతనన్నా పోసుకోరు మీ ఇష్టం. నేను ఒక పావు మందం పోసిన. డ్రై ఫ్రూట్స్ వేయించుతానా. డ్రై ఫ్రూట్స్ వేయించిన తీస్తానా. ఇప్పుడు ఇదే నెయ్యిలా రవ్వ వేయించుతాను. రవ్వ సిమ్ముకు పెట్టి వేయించుండ్రి. మంచిగా చిన్న మంట మీద మెల్లగానే వేయించుకోవాలి. తొందరపడి వేయించితే ఏ మంచిగా ఉండదు రవ్వ లడ్డూలు. రవ్వ లడ్డూల టేస్ట్ అంతా వేయించడంలోనే ఉన్నది. ఇక రవ్వ వేయించుడు అయింది. ఇక ఈ కలర్లో వేయించుకోవాలి. ఇలా రవ్వ వేగింది కాబట్టి మంచి కమ్మటి కమ్మటి వాసన వస్తుంది, నెయ్యి వాసన. ఇక రవ్వ వేయించిన చల్లగా అయింది. ఇప్పుడు ఇది నేను చూపించిన చక్కెర గ్రైండర్ పట్టిన. ఇప్పుడు ఇందులో పోసి కలుపుతాను, మీకు కలిపి చూపెడతా. ఇగో చక్కెర పోసిన, ఇలానే చక్కెర గ్రైండర్ పట్టుకోవాలి. ఇక మీరు ఏదన్నా తీసుకోండి, 2 రవ్వ, 1 చక్కెర, ఇక కుడుక పొడి, డ్రై ఫ్రూట్స్ ఎత్తాను. మీరు ఎంత క్వాంటిటీ అన్న తీసుకోండి, కానీ 1 చక్కెర, 2 రవ్వ.
అదేంటి వేసింది?
ఇవి ఏలకుల పొడి. ఇక కుడుక మీకు గీరేది ఇట్లా కుడకలు గీరేది లేకపోతే గ్రైండర్ పట్టుకోండి. కుడుకను మాత్రం ఏంచేది లేదు, ఓన్లీ రవ్వనే వేయించిన నేను. ఇగో ఇట్లా కలే కలుపుకోవాలి. మొత్తం అన్నీ కలిపిన దీంట్లో కొంచెం తీసి పక్కకు పెడతా, ఎందుకంటే ఎప్పుడన్నా తినబుద్ధి అయినప్పుడల్లా పాలు పోసి కలుపుకోవడానికి. ఇలా మొత్తము పాలు పోసి కలిపి చూపెట్టా. మీకు ఏంటంటే ప్రాసెస్, ఇవి గోరువెచ్చని పాలు దీంట్లో పట్టిన కాడికి పోయాలి, బాగా పోయొద్దు. ఇగో ఇంతే ఇట్లా కలుపుండ్రి పాలు. ఇవి ఈ పాలు పోసి కలిపిన లడ్డూలు ఒక వారం రోజులు ఉంటాయి, ఖరాబు కావు మీకు. ఇట్లా నేను కాసేపు పక్కకు పెడతా, ఒక 10 నిమిషాలు నానబెడతా, తర్వాత ముద్దలు కడతా. ఇది మాత్రం నిల్వ పెట్టుకోండి. ఇట్లా కలిపి నేను చూపించినట్టు తయారు చేసుకొని నిల్వ పెట్టుకుంటే ఇప్పుడు పాలు పోసి ఎట్లా కలిపినో తినబుద్ధి అయినప్పుడల్లా అట్లా కలుపుకోవచ్చు.
పొడిపిండి ఎన్ని రోజులైనా ఉంటుంది కదా?
పొడిపిండి నెల రోజులైనా ఉంటుంది. ఇంట్లో మనం ఏం కలిపినాం, ఆయిల్ కాదు కదా, ముక్క ముక్క రావడానికి నెయ్యి బయట పెట్టినా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టినా ఉంటుంది. తడి చేయి మాత్రం పెట్టకుండ్రి, అంతే. ఇగో ఇప్పుడు ఇది కాసేపు నానబెడతా నేను దీన్ని. ఒక 10 నిమిషాల తర్వాత మీకు ముద్దలు కట్టి చూపెడతా. 10 నిమిషాలు అయింది. అయ్యో ఇట్లా నానింది. ఇగో ఇట్లా నానుతుంది. ఇగో ఇట్లా తినబుద్ధి అయినప్పుడల్లా ఇట్లా పొడిరా ఉంచుకొని పాలు పోసి కలుపుకోండి. ఇప్పుడు నేనైతే మీకు దాని రవ్వ లడ్డుల ప్రాసెస్ చూపిస్తాను. ఎవ్వలైనా చేసుకోవచ్చు, ఇట్లా ఈజీగా ఉన్నది ఇది. నేను గట్నే చేసేది, పిల్లలకు కూడా ఇట్లనే చేసి పంపేది. కొంచెం పొడిది పంపేది, అట్టిగా తినుండ్రి అని. అక్కడ వాళ్ళు హాస్టల్లో పాలే ఉంటాయి, అందుకే ఉట్టిగానన్నా తినుండ్రి అని పంపుదు. ఏదో వాళ్ళకి అట్లా స్నాక్స్ లాగా వేరే అప్పాలు, కారపూసలు, గారెలు పంపంగా ఇది కూడా ఒకటి పంపించేదాన్ని. రవ్వ లడ్డూలు చేసే ప్రాసెస్ గింతే. ఇక గిట్లనే చేసుకోండి, నిల్వ స్టోరేజ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించుండ్రి, మీరు చేసుకొని తినుండ్రి. కొత్త సంవత్సరం స్పెషల్ rava laddu.